స్వయం ఉపాధితో పాటు నలుగురికి సంతృప్తికర ఆహారం వడ్డించాలన్న ఆలోచనతో చెట్టు కింద హోటల్ పేరిట ఆహారశాల ఏర్పాటుకు ఆరేళ్ల క్రితం ఉపక్రమించిన రవీంద్రారెడ్డి గారు వంటలు చేయుటలో స్వయంగా అనువు పొంది శుభ్రతతో కూడిన రుచికరమైన అనేక శాకాహార మరియు మాంసాహార వంటకాలు తయారు చేసి అందిస్తూ కడప నగరంలో ప్రత్యేక గుర్తింపు తీసుకువచ్చారు తమ ఆహారశాలకు. వారి పాకశాలకు తీసుకువెళ్లిన రవీంద్రారెడ్డి గారు నిత్యం వండే విధానం, వినియోగించే ముడి పదార్థాల గురించి విడమరిచి వివరించారు. వంటకాలు సహజత్వాన్ని వనగూర్చుకుని ఉన్నాయి. మీరే చూడొచ్చు ఆ మేని రూపం. మసాలా తీవ్రత ఏ వంటకంలో కనబడలేదు. కారం మమకారంగానే ఉంది. బొజ్జలో ఏ ఇబ్బంది కలుగలేదు. రాయలసీమ నేపథ్య రుచిని తెలిపాయి ఆయా వంటకాలు. ఆ పాకశాల ఏదైతే ఉందో వంటశాల అత్యంత శుభ్రతతో అయితే వాళ్ళు నిర్వహణ చేస్తూ ఉన్నారు. చాలా బాగుందన్న. అంటే మీరు ఏ సంకల్పంతో ఈ ఆహారశాల నిర్వహణ చేస్తున్నారో అది నేను అక్కడ చూడగానే, మీరు వంటలు తయారు చేసినటువంటి సందర్భంలో చూడగానే నాకైతే అర్థమైపోయింది. వారి వాహనం మీద, బండి మీద కూడా ఏమని ఉంటుందన్నా?
కడప అంటే ragi sangati, ragi sangati అంటే మేము ragi sangati ఆరోగ్యానికి మంచిది అని ఒక, అంటే ఇప్పుడు సిగరెట్ తాగేవాడు కూడా సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం అని చెప్పి అమ్ముతుంటారు, కానీ అది తాగుతారు. ఇంకోటి మందు తాగడం మంచిది కాదని ఆ పని చేస్తారు, కానీ అడిక్ట్ అయిపోయింటారు పీపుల్. ఇప్పుడు యాక్చువల్గా బిర్యానీలో అన్ని ఎక్కువ అలవాటు అయిపోయినారు. ఈ ragi sangati అనేది పాతకాలంలో పెద్దోళ్ళంతా బాగా తిని బాగా దృఢంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం thirty years forty years sugar B P అవి రావడము, కూర్చుంటే లేలేకపోవడము, ఇట్లా అన్నీ ఉన్నాయి కదా. వాటికి ఏం చేయాలి, మనం మంచి ఫుడ్ తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకోసమని మనకు మెయిన్ మన కడప ఏరియాలో రాగి సంగటిని బాగా తయారు చేస్తారు. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వచ్చి తింటారు. దాంట్లోకి పచ్చడి కానీ నాన్ వెజ్ ఐటమ్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుంది.
అలా ఒక ఆరోగ్యకరమైనటువంటి ఆహారం గురించి అన్న తన వంతుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. అలానే అన్న చేతుల్లో ఈ పుష్పగుచ్చం ఏంటా అని అనుకుంటున్నారా?
Welcome అండి.
తొలిసారిగా నాకైతే ఈ రంగాన ఈ పైన ఒక ఆత్మీయ స్వాగతం అనేది లభించింది. నేను వస్తున్నానని అన్న కూర్చొని తెచ్చారు.
లేదు, ఇంకా చాలా బాగా చేయాలనుకున్నాను, కానీ నా నా ఈ ఫీల్డ్లో నా వర్కుల వల్ల నేను మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం
లేదన్నా, నేను అసలు ఇలాంటివి ఆశించను. ఎందుకంటే మీలాంటి వారిని
అంటే మీరు ఆశిస్తారని కాదు, మా తరపున మా ప్రోడక్ట్లు చెప్పాలనుకుంటున్నాను.
అదే నేను అసలు ఊహ కూడా అందదనమాట. ఎందుకనంటే నాకు చాలా సంతోషదాయకం.
ఓకే ఓకే
ఈ రంగం వెళ్తూ ఉంటాం, కానీ మనల్ని సూక్ష్మంగా పరిశీలన చేసి మన దగ్గరకు వస్తున్నారు అన్నప్పుడు అంటే ఊహించం కదా, ఇది ఆశించం ఊహించం.
అవును అవును
మీరు అలాంటి ఒక ఆనందాన్ని ఎంతో ఆత్మీయంగా స్వాగతించి స్వాగతం పలికారు. అలానే స్వేచ్ఛగా చిత్రీకరణకు కూడా అవకాశం ఇచ్చారు అనమాట. అన్న, ఇక ఆహారశాల గురించి తెలుసుకుందాం.
అవునండి అవును.
చాలా బాగుందన్న, చాలా చక్కగా ఇంపుగా చాలా చాలా బాగుంది.
Welcome అండి. నేనే సింపుల్గా కట్టించుకొచ్చాను, పెద్దగా లేకుండా.
మరోమారు మీకు ధన్యవాదాలు.
Thank ఓకేనండి.
మీరు ఈ యొక్క ఆహారశాలని ప్రారంభించాలన్నటువంటి ఆలోచన ఎలా కలిగింది? గతంలో ఏం చేస్తూ ఉండేవాళ్ళు?
అంటే నాకు చిన్నప్పటి నుంచి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, కానీ మనకి ఈ ఫీల్డ్ గురించి ఏం తెలియదు. చాలా రీసెర్చ్ చేసినాను. చేసిన తర్వాత కొన్ని కష్టాలు, మాస్టర్లతో హోటల్ పెట్టాలంటే మెయిన్ మాస్టర్లతో చాలా ఇబ్బంది ఉంటుంది. డబ్బులు చాలామంది పెడతారు, బిజినెస్ చేస్తారు, మాస్టర్లు దొరక ఇబ్బంది పడతారు.
అవునవును.
నేనే ఈ ఫీల్డ్లో ఫస్ట్ టూ ఇయర్స్ చాలా కష్టపడినాను, అంటే మాస్టర్లు నమ్ముకొని. మళ్ళీ నేనే చిన్నగా నేర్చుకున్నాను. యూట్యూబ్లో చూడడం కానీ, లేదంటే ఎవరన్నా వంటలు ఎక్కడికన్నా పోతే వాళ్ళని అడిగి ఎలా చేశారని ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ వాళ్ళతో పోయినప్పుడు అలా నేర్చుకొని ఏది బాగుంటుంది అని చూసుకొని ఆ విధంగా ఇట్లానే చేసేవాళ్ళం.
ఎన్ని సంవత్సరాలు అవుతుందా ప్రారంభించి?
ఇది సిక్స్ ఇయర్, ఆరు సంవత్సరాలు అయింది.
ఆరు సంవత్సరాలు అవుతుంది. చెట్టు కింద హోటల్ అని పేరు వచ్చింది అంటే వేప చెట్టు కింద ఉందనే.
అంటే యాక్చువల్గా అక్కడ పెట్టాలని, చెట్టు కింద ఆ సైడ్ అక్కడ పెట్టాలని మా కాన్సెప్ట్, చల్లగా ఉంటుంది రౌండ్గా వేసి, కానీ ఏదో వాస్తు ప్రకారం ఆ సైడు ఈ సైడ్ ఖాళీ పెట్టి పెట్టకూడదు అనే కాన్సెప్ట్ ఇప్పుడు ఎక్స్టెండ్ చేసుకొని అక్కడ కూడా గార్డెన్ లాగా అదంతా చేస్తున్నాం.
ఎవరైనా అక్కడ కూడా పోయి
సింపుల్గా ఉండాలి పేరు, ఎవరైనా క్యాచీగా ఉండాలి, పేరు చెప్తానే కొద్దిగా నవ్వు ఫీలింగ్ రావాలి అని గుర్తు పెట్టుకుంటారు కదా అనే కాన్సెప్ట్.
అలానే ఇప్పుడు వేప చెట్టు అక్కడ ఉంది కూడా, ఆరోగ్య వరప్రదాయని మనకి వేప చెట్టు.
అవునవును చల్లగా. అవును, మేము రోజు మా మిస్సెస్ అంతా పూజ చేస్తారు, రాగి చెట్టుగా చాలా బాగా చూసుకుంటారు.
అవునా అన్న? మన దగ్గర ఏమేమి ఉంటాయి?
మెయిన్ ముఖ్యంగా ragi sangati, చేపల పులుసు, చికెన్ కానీ నాటుకోడి కానీ mutton curry ఉంటుంది. ఇంకా వచ్చేసి వెజ్లో వెజ్ వచ్చేసి బఫెట్ ఉంటుంది, ఏమైనా తినచ్చు, పప్పు, రసము, పచ్చడి మనం ఇంట్లో చేసుకునే విధంగా చేస్తామండి, అన్నీ ఉంటాయి.
ఇక్కడ అన్నీ.
అంటే మేము ఏమి మేము వేస్తే ఏమవుతుందంటే వాళ్ళు కొందరు ఐటెం తింటారు, కొందరు ఐటెం తిన్నారు, వేస్ట్ అవుతుంది. ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన ఐటెం వాళ్ళకి కావాల్సినంత పడేయకుండా వేసుకోమని చెప్తాం. ఆ సలాడ్స్ కానీ అవన్నీ వాళ్ళకి మీద పడుతుంది.
ఓహో, మాంసాహార వంటకాలతో పాటు శాకాహార పరంగా పప్పు, పచ్చడి, వంకాయ కూర, తాలింపు ఇలా రకరకాలు ఉంటాయి.
తాలింపు,
అలానే మీరు క్యారెట్,
పాపాడ్స్, సలాడ్స్. అవునండి.
కీరా దోసకాయ కూడా.
అంటే మెయిన్ ఏంటంటే ఇక్కడ తిన్నప్పుడు లాస్ట్లో పోయేటప్పుడు ఎవరైనా తృప్తిగా బయటికి పోవాలి. వాళ్ళ దగ్గర నేను డబ్బులు తీసుకుంటాను, డబ్బులు తీసుకుంటే ఎవరు సర్వీస్ చేయరు, కానీ మంచి సర్వీస్ చేయాలని చెప్పి నా ఉద్దేశం. ఒక పది రూపాయలు ఎక్కువే ఉంటుంది నా దగ్గర బయట పోల్చుకుంటే. నేను పది రూపాయలు నేను చెప్పే కస్టమర్ చెప్తాను, వాళ్ళు ఏమంటారంటే పర్వాలేదండి పది రూపాయల గురించి కాదు, నీట్గా ఉంది ఫుడ్ బాగుంది అని చెప్పి నాకు వాళ్ళే పది రూపాయలు ఎక్కువ తీసుకోమని కూడా చెప్తారు. ఎందుకంటే మనం మంచిగా ఇవ్వాలంటే పది రూపాయలు ఛార్జ్ పడుతుంది.
అవునవును అవునవును.
దానికి కస్టమర్లు కూడా నాకేమి అబ్జెక్షన్ చెప్పను, ఎవరో ఒకరు ఇద్దరు అట్లా ఏదో ఎక్కువ రేట్ అంటారు, కానీ అది ఇబ్బంది ఏం లేదు. ఇలాంటి వాతావరణంలో కూర్చొని మంచిగా ఫుడ్ తిన్నామంటే మా ఇంట్లో తిన్నట్టే ఉందని చాలామంది చెప్తుంటారు మాకు.
అలానే ఒక శుభ కార్యక్రమానికి వచ్చినట్టు కూడా ఉంది. ఎలా అంటే అక్కడ మీరు అందిస్తూ ఉన్నారు, ఇక్కడ కోరుకున్నది వడ్డించుకుంటున్నారు, ప్రశాంతంగా ఇక్కడ కూర్చొని చూడండి ఎంత హాయిగా తింటూ ఉన్నారు.
ఇక్కడ కూర్చోవచ్చు, ఇక్కడ కూర్చోవచ్చు, ఇంకా చల్లగా అక్కడ కూడా సర్వీస్ చేయాలి. ప్రస్తుతానికి ఇంకా మ్యాన్ పవర్ ప్రాబ్లం వల్ల చేయలేదు. వాళ్ళే కూర్చొని తింటున్నారు, చల్లగా ఉంటుంది, ఫ్యామిలీస్తో వస్తున్నారు, అంత బాగుందండి.
ఉదయం ఎప్పటి నుంచి ఉంటుందన్న? మధ్యాహ్నం?
మామూలుగా ఇప్పుడు మా సర్వీస్ అయితే లంచ్ మాత్రమే ఉంది, ఉదయం బ్రేక్ఫాస్ట్ లేదు, ఏం చేయలేదు. దగ్గరలో బ్రేక్ఫాస్ట్, నాన్ వెజ్ బ్రేక్ఫాస్ట్, దోశలు, నాటుకోడి కర్రీ, chicken curry, అలసంద వడ, అంటే ట్రెడిషనల్గా మనం ఇండ్లలో పండగలు అప్పుడే చేసుకుంటాం కదా అలాంటి ఐటమ్. ఏదో గోబీ నూడిల్స్ అవన్నీ అలాంటి ఐటమ్, ఫాస్ట్ ఫుడ్ ఐటమ్ కాకుండా మనం ఇంట్లో చేసుకున్నట్టుగా ఉండాలి ఫుడ్, బాగా టేస్టీగా ఉండాలి, కొంచెం ఘాటుగా అని మా ఉద్దేశం. బాగుండాలి కొంచెం, కడప అంటే కొద్దిగా ఘాటుగా ఉండాలని.
అంటే రాయలసీమ
కారం అంటారు, ఎవరైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు కారం ఎక్కువ ఉంది అనే విధంగా అంటారు.
అదే.
అది ఉండాలంటే నాన్ వెజ్కు అది ఉంటేనే ఆ టేస్ట్ తిన్నామనే ఫీలింగ్ కలుగుతుంది అని చెప్పి చెప్తాం, వాళ్ళు కూడా అడ్జస్ట్ అవుతారు.
అవును, అది వాస్తవం.
అంటే మీ ఇక్కడ తినే వాళ్ళకు అదేం ఇబ్బంది అనిపించదు.
అంటే
బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా కొద్దిగా కారంగా ఉన్నాయి, కొద్దిగా స్పైసీగా ఉన్నాయంటారు.
అవును.
నాన్ వెజ్ అంటేనే కొద్దిగా స్పైసీగా తింటే తిన్నామనే ఫీలింగ్ కలుగుతుంది.
అవునవును.
కానీ నాన్ వెజ్ కూడా రోజు తినకూడదు.
అవునవును.
యాక్చువల్గా హెల్త్ పరంగా తీసుకుంటే వారంలో ఒకసారి తినడం నాకు తెలిసి మంచిది.
హ్మ్.
రోజు తినడం కూడా మంచిది కాదు. రోజు కొంతమంది బిర్యానీలో ప్రిపేర్ చేస్తుంటారు, అది నేను ఒప్పుకోను. అసలు నేను బిర్యానీనే నా హోటల్లో లేదు.
హ్మ్.
నాన్ వెజ్ కాకుండా వెజ్ ఎక్కువ తినాలి, నాన్ వెజ్ తక్కువ తినాలని నా ఉద్దేశం. మేము ఈరోజు ఇట్లా ఉన్నామంటే మా స్టాఫేనండి.
హ్మ్.
మా స్టాఫ్ ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉంటారు.
హ్మ్.
మేము వర్క్ చేసేటప్పుడు వర్క్ మీదనే ఉంటాము.
హ్మ్.
ఫోర్ తర్వాత మేము ఎంజాయ్గా అందరం ఒక ఫ్యామిలీ లాగా కాఫీ తాగడము, అసలు వీళ్ళు వర్క్ చేసే వాళ్ళు ఎవరు, ఫ్యామిలీ ఎవరు అనేది తెలియదు మాకు, అంతా ఒకటిగానే ఉంటాం.
ఆ! తెలియకుండా. హ్మ్.
వాళ్ళందరూ బాగా నాకు సపోర్ట్ చేస్తారు.
అన్నా.
ఏదైనా కోపంలో ఏదైనా అన్నా కానీ మళ్ళీ కొద్దిసేపు మర్చిపోయి మళ్ళీ బాగా మాట్లాడతారు.
మ ఆ!
అందరు నా స్టాఫ్ నాకు ధైర్యం అండి.
అవునవును.
వంట కానీ ఏదైనా కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను చెప్తాను వాళ్ళకు, చెప్పినప్పుడు వాళ్ళు అడ్జస్ట్ చేస్తారు.
ఆ! హ్మ్. సాయంత్రం ఉంటుందన్నా?
లేదు, స్టార్ట్ చేయలేదండి, సాయంత్రం చేయలేదు. Three thirty four last three thirty వరకే పెట్టున్నాము.
ధన్యవాదాలన్నా.
ఓకేనండి, ఓకే, తప్పకుండా రండి.
మేము కూడా మీ రుచుల్ని ఆస్వాదిస్తాం. ఆ! ఓకే అన్న. అన్న ఏం వడ్డించారు? చాలా ఉన్నాయి.
చాలా లేవండి, తక్కువే ఉన్నాయి.
ఆహా! ఏం ఏం తక్కువ అన్నా?
ఇంకా కొన్ని ఐటమ్ మిస్ అయినాయి, మీరు మిస్ అయినారు.
చాలా ఉన్నాయి. ఇంకా తీసుకొస్తా అన్నారు. ఆయా రుచులు మీరు ఖచ్చితంగా చూడాలన్నారు. ఇది బొజ్జ <laughs> తట్టుకోలేదన్నా అని చెప్పాను. ఆ! చెప్పండి అన్న.
ragi sangati కడప ఫేమస్ అండి.
హ్మ్.
ragi sangati, boti curry ఉంది, చేప కర్రీ ఉంది, mutton curry ఉంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది వచ్చేసి బోటి రోస్టు, తలకూర కర్రీ, ఇది చికెన్ రోస్టు, ఇది మటన్ గ్రేవీ, చేప రోస్టు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా వచ్చేసి వెజ్లో వచ్చేసి పప్పు, రసము, ఒక వెజ్ తాలింపు, మామిడికాయ పచ్చడి అవి ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా కొన్ని ఐటమ్లు ఉన్నాయి. మీరు ఇవన్నిటిని మీరు ఎంజాయ్ చేస్తే చేస్తే తర్వాత ఇంకా
ఈ గారె ఆ! ఆస్వాదిద్దాం. కొంచెం కొంచెం తిని అన్ని రుచులను మీతో పంచుకుంటాను. ఈ గారె, గారె అంటారు మీరు?
మేము వడ అంటాం, అలసంద వడ.
ఏం వడ అన్నది? ఆ! ఈ అలసంద అలసంద వడ ఇక్కడ చాలా ప్రసిద్ధి.
అలసంద వడ నాన్ వెజ్కు నాన్ వెజ్కు అలసంద వడకు మంచి కాంబినేషన్.
హ్మ్. అవునా?
మా దగ్గర చికెను వడ అని ఎక్కువ మంది అడుగుతారు.
ఆ!
మేము ఒకరోజు ఎప్పుడైనా చేయలేదు అయిపోయినాయంటే వాళ్ళు డిసప్పాయింట్గా వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
మళ్ళీ వస్తాంలే అని వెళ్ళి వస్తారు. ఎక్కడ మా దగ్గర ఎక్కడికి పోరు. అది ఆ ఐటమ్ మటుకు సిగ్నేచర్ ఐటమ్ అలసంద వడ, ragi sangati అవి రెండు.
ఆ! ఆ!
చేప కర్రీ కూడా మా దగ్గర చాలామంది లైక్ చేస్తుంటారు.
అలానే మనతో పాటు ఉన్నారు కిషోర్ రెడ్డి గారు.
రవీంద్రారెడ్డి గారి బావమరిది.
అవును.
హ్మ్.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను బాగున్నాను.
మన కార్యక్రమాలు వీక్షిస్తారట కిషోర్ రెడ్డి గారు. గతంలో మనం చేసినటువంటి ప్రసారాల గురించి తెలుపుతూ ఎంతో అభినందన పూర్వకంగా అయితే వారి ప్రోత్సాహాన్ని మనకు అందించారు. చాలా సంతోషం అండి.
ధన్యవాదాలండి మీకు కూడా.
<laughs> ఆ!
మీలాగా అచ్చమైన తెలుగులో మాట్లాడే వాళ్ళు చాలా మ్, అరుదు.
ఆహాహా.
సో మిమ్మల్ని కలవడం అనేది మాకు కూడా చాలా అదృష్టం, భాగ్యం.
నాకు కూడా చాలా సంతోషం. ఎందుకనంటే ఈ పయనానికి కావాల్సింది ఏంటంటే ధనము మరొకటి మరొకటి కాదు, ఒక ప్రోత్సాహం. మీ మాటల పరంపరలో నాకు అది కనిపించింది, ఎంతో ఆనందదాయకం. తిందాం. మీ బావగారు వండినటువంటి ఆ!
బావగారు బావగారు మొదట మటన్ మటన్తో స్టార్ట్ చేయండి.
పొట్టేలు కూర. ముందు ఇవి తిందామా?
హోటల్ స్టార్ట్ చేయండి.
ఒక్కొక్క ముక్క రుచి చూద్దాం. ఇదేంటండి?
అది వచ్చేసి చికెన్ రోస్ట్.
ఈ సాధారణ చికెన్ అంటే నాటుకోడి కాదు.
Chicken broiler chicken, broiler నాటుకోడి కాదు, Broiler chicken.
హ్మ్. తీసుకోండి మీరు. హ్మ్. మీరు కూడా తినండి. బాగా జీడిపప్పులు అయితే దండిచ్చా దట్టిచ్చారు. హ్మ్. చాలా బాగుంది. మసాలా తీవ్రత లేకుండా హ్మ్, కొంచెం కారంగా ఉంది.
కొద్దిగా కొద్దిగా తక్కువ ఉంది.
ఇంకా చెప్పేది ఏముంది, మీరు కూడా ఇందాక అన్నారు ఈ రుచి నేను మర్చిపోకుండా ఉండాలంటే ఆ మాత్రం కారం ఉండాలి.
ఆ మాత్రం ఉండాలి. పైగా రాయలసీమలో కడప.
ఆ! హ్మ్. అన్న కూడా గతంలో అనేక మందిని చూశాను. సాధారణ కోడి కూడా కోడి కూరను కూడా నాటుకోడి కూర వలె వండేస్తారనమాట.
ఆయిల్లో బాయిల్ చేస్తాం ఫస్ట్.
హ్మ్. హ్మ్.
అది కొద్దిగా లైట్ ఆయిల్ వేసి బాయిల్ చేస్తే ఉంటే ముక్క హార్డ్ అవుతుంది, అంటే ఆ నాటుకోడి తిన్న ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మరీ మెత్తగా ఉంటే అప్పుడు బాగుండదని చెప్పి ఆ విధంగా చేస్తాం.
మీరు రుచి చూస్తారా? హ్మ్. ఏమి తినమ్మా, తీసుకో. కిషోర్ రెడ్డి గారి పాప అమ్మాయి ఆద్య.
ఒక పీస్ తీసు.
ఎలా ఉందో చెప్పాలి ఆద్య.
బాగున్నా.
ఆ, ఆ, బాగున్నావా?
బాగున్నా కదా, తిని చూసి ఎలా ఉంది చెప్పు.
నువ్వు తిని ఆ కోడి కూర ఎలా ఉందో చెప్పాలమ్మా.
ఒక పీస్ తిని ఎలా ఉందని చెప్పు.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? బాగుందా?
చాలా
తర్వాత బోటి. బోటిని హ్మ్.
బోటి
నేనైతే మాత్రం
యాక్చువల్గా నాకు ఈ దీని ఒపీనియన్ ఏంటంటే, నేను హోటల్ పెట్టినంత వరకు నేను ఎప్పుడు బోటి తినలేదు.
అవునా?
జనరల్గా ఇక్కడ కస్టమర్లు కూడా నన్ను అడిగేది ఏంటంటే, బోటి అనేది కొద్దిగా రిస్కీ ప్రాసెస్, కానీ దానికి ఫ్యాన్ బేస్ ఎక్కువ.
హ్మ్.
సంగటి బోటి కాంబినేషన్ చాలామంది అడుగుతారు. వాళ్ళ ఒపీనియన్ ఏంది, అది దాన్ని నీట్గా చేయరు అనే ఒక ఫీలింగు.
హ్మ్.
మనం దాన్ని మూడు సార్లు హాట్ వాటర్లో కడిగి మళ్ళీ బాయిల్ చేసి మళ్ళీ కడిగి ప్రాసెస్ ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఏ ఐటెం చేయాలన్నా చికెన్ అంటే చికెన్ అతను వాళ్ళు ఇస్తారు, వండేయడమే.
అవును.
దీన్ని చేయడము కష్టము, ఎవరు చేసుకోరు కూడా.
అవును.
కానీ ఎక్కడన్నా చేసినా తినాలన్నా అది స్మెల్ వస్తుందేమో, ఇంకొక విధంగా ఉంటుందేమో అనే ఒక ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
ఆ ఫీలింగ్ ఏది మా దగ్గర అయితే ఇక్కడ ఇక్కడ నుంచి ఖచ్చితంగా బోటి తీసుకుపోతుంటారు.
అవును. నేను కూడా చెప్తున్నా కానీ నేను చూశాను కాబట్టి శుభ్రత విషయంలో వీళ్ళని అసలుకి
ఎక్కువ మంది ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం మేము శుభ్రత.
హ్మ్. ఆలోచన చేయాల్సిన పనే లేదు. అంత శుభ్రత అయితే వహిస్తున్నారు. బాగుంది బోటి. తర్వాత రాగి సంగటికి వెళ్ళిపోదామండి. ragi sangati పొట్టేలు కూర.
మీరు కూడా కొంచెం రుచి చూడండి మీరు.
కొద్దిగా నెయ్యి
నెయ్యి అలా మంచి కమ్మటి వాసన వస్తూ ఉంది సాధారణంగా.
మనకి తెలిసిన వాళ్ళే ఇక్కడ మన ముందరే కాంచుతారు.
ఆ!
దాంట్లో ఎటువంటి కలపడము ఏముండదు.
అవునవును.
ఏ రోజు ఒక ఒక రెండు రోజులు సరిపోయమైనా అట్లా తెచ్చుకుంటాం. ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి దగ్గర ఇక్కడ కాగి ఈ కాగితాల పెంటలో తయారు చేస్తారు, బాగుంటుంది.
ఆహా! ఆ! అంటే సహజసిద్ధమైనటువంటి రైతుల దగ్గర నుంచి సేకరించుకున్న నెయ్యి కనుకనే ఆ మంచి వాసన వస్తుంది.
అవును, వాళ్ళు వాళ్ళు కాంచుతారు.
లేకపోతే అయితే రాదు రాదు.
ప్యాకెట్ది అయితే కాదు.
రుచి చూద్దాం. పొట్టేలు కూర, ragi sangati. సాధారణంగా నగరాల్లో మనం ఈ వంటకం పొట్టేలు కూర కానీ కోడి కూర కానీ తిన్నామంటే అది ఒక ప్రత్యేక రుచి. అది ఎలా ఉంటుందంటే ఈ వంట విధానంలో నవీకరణ అంటే కొత్త పందాలో వండినట్టు ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని చోట్ల మాత్రం వారు ఒక గ్రామీణ తరహాలో అందివ్వగలరు. వెనుక చూస్తే వాళ్ళది గ్రామీణ ప్రాంతము, లేకపోతే నిర్వహణలో మనం ఇంటి ఆహారాన్ని ఇవ్వాలన్నటువంటి సంకల్పము ఉంటుంది కదా.
మాదంతా
నేను ఎందుకు ప్రస్తావన చేస్తానంటే ఇందాక బోటీ కానీ ఇప్పుడు పొట్టేలు కూర కానీ పెద్ద పెద్ద ఆహారశాలల్లో కొన్ని కొన్ని మిశ్రమాలు ముందుగానే సిద్ధం చేసుకుని అవి కలిపి ఆ సందర్భాన్ని ఇస్తారు.
చేసి
అలా కాకుండా మీరు అప్పటికప్పుడే వండేరు. మీది గ్రామీణ ప్రాంతమా?
గ్రామీణ ప్రాంతం నుంచి బ్యాక్గ్రౌండ్ వచ్చి పల్లె పల్లె నుంచి వచ్చిన.
హ్మ్. కనుక
మాది రెస్టారెంట్ స్టైల్ అయితే కాదండి, ఇది ఒకసారే చేస్తాము.
హ్మ్.
రెస్టారెంట్ స్టైల్ అంటే ఏం చేస్తారంటే వాళ్ళు హాఫ్ బాయిల్ చేసి పెట్టుకొని వాళ్ళ ప్రొసీజర్ ప్రకారం మనం అడిగిన ఐటమ్ను ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ చేసి ఇస్తారు.
ఆ! ఈ సందర్భాన
మాది మాది ఆల్రెడీ ఒకసారి రెడీ చేసిన ఐటమే, ఇంకా రెడీ అసలు కిచెన్ కూడా ఆఫ్ చేసేస్తాం.
అవును. ఆ!
ట్వెల్వ్ థర్టీకి కిచెన్ ఆఫ్ ఉంటుంది.
హ్మ్.
ఇవి మాత్రం ఉన్నంత వరకు మాత్రమే చేస్తాం, లేదని లేదని చెప్పేస్తాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అప్పుడు రెడీ చేయడము దాన్ని పెట్టుకోవడం అలా ఉండదు.
తింటున్నప్పుడు కూడా నాకెక్కడ ఒక ఆహారశాలకెళ్ళి తింటున్నానే అని మాత్రం అనిపించడంలా. ఆహ్, చెప్పాలంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికో, నాయనమ్మ వాళ్ళ ఇంటికో వెళ్ళాను అన్నట్టుంది.
అలా ఉండాలనే మా కాన్సెప్ట్, అలా ఉండాలనేది మేము చేస్తున్నాం.
హ్మ్. మీరు తింటూ ఉంటే నాకు ఆనందంగా ఉంటుంది.
ఓకే ఓకే స్టార్ట్ చేస్తాం.
హ్మ్.
యాక్చువల్గా ఇప్పుడు ఈ ragi sangati తినడం అనేది చాలా తక్కువ జనాల్లో.
హ్మ్. హ్మ్.
హెల్త్ పరంగా ఇది మంచిది, అది అందరికీ తెలుసు.
హ్మ్.
కానీ హెల్త్ను బేస్ చేసుకొని తినడం లేదు. ఇప్పుడు టేస్ట్కు టేస్ట్కి అలవాటు పడుతున్నారు.
హ్మ్. హ్మ్.
రుచికరంగా ఉండాలి, మసాలాలు అని.
హ్మ్.
అంటే అది జరుగుతుంది, అది ఎవరి తప్పు కాదు.
ఆ! అవునవును.
జనాలు టేస్ట్కి అలవాటు పడుతున్నారు.
ఈ ఈ సంద
రోజు ఒక మనిషి టేస్ట్కి అలవాటు పడిపోయినారనుకోండి, శరీరాన్ని అలవాటు చేసుకుంటే మందులతో మళ్ళీ మిగిలిన జీవితాన్ని పోషించాల్సి వస్తుంది.
హ్మ్. అవును. మంచి మాట చెప్పారు. నేను ఇందాక చెప్పాను కదా! ఒక పని చేయాలంటే పరమార్థం ఉండాలి. ఆ పరమార్థాన్ని మీ బావగారైతే
నేను మామూలుగా జనాలకు ఒక- ఒకటి నా తరపున నేను చెప్పగలిగింది ఏంటంటే, బిర్యానీ తినండి, కానీ అప్పుడప్పుడన్నా సంగటి తినండి, మంచిది అనేదాన్ని స్వీకరించండి అని చెప్తాను నేను. నా హోటల్లోనే తినండి అని కాదు, మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తినండి. ఇప్పుడు మనం ఫుడ్ తింటున్నామంటే మన ఆహారానికి సంబంధించే కదా అది.
అవును.
ఏది పడితే అది తినద్దు అంటాను. ఎక్కడ పది రూపాయలు తక్కువ వస్తుంది, రోడ్డు మీద అలా ఉంది అలా తినద్దు. మీ ఆహారం మీరు కానీ నేను కానీ పది రూపాయలు పెట్టైనా మంచి తినండి, నా దగ్గర తినమనే కాదు, ఎక్కడైనా మీకు మంచి అనిపించిన చోట తినండి అని చెప్తాను నేను. అది నా కాన్సెప్ట్ అంతే.
అదే అది మంచి ఆహారం
ఆ, తినండి, ఏది పడితే అది తినకండి.
అదే మాటల్లో మనకి వడ్డించారు. అలసంద వడ,
అలసంద వడ.
పొట్టేలు కూర అనేది నాటుకోడి,
హోటల్ హోటల్ కూర.
ఇది ఇది పొటేలు తలకర్రీ కొద్దిగా
చాలా బాగుంది. అంటే మా వైపు కూడా అలసంద వడలు దొరుకుతాయి కానీ ఈ మాదిరిగా ఉండవు, అంటే ఇట్లా రాదనమాట.
క్రిస్పీగా రావు, మెత్తగా ఉంటాయి, కొంచెం మెత్తగా ఉంటాయి అనమాట.
ఈ అంతా కూడా కరకరలాడుతూ ఉంది.
అవును, కరివేపాకు, ఆ, కొత్తిమీర లైట్గా కరివేపాకు వేస్తాము.
కరివేపాకు వేసారండి. నాకు కరివేపాకు పడింది అంటే అమితమైన ఇష్టం.
ఇంకా ఆనియన్స్ కట్ చేసి కలుపుతాము.
చాలా బాగుంది వడ మాత్రం.
ఉమ్.
నేను మర్చిపోయి బహుశా.
టాప్స్ అన్నీ అందుకనే మీకు ముందుగానే వేసుకో.
మాంసం ఎంపికలు ఎలా చూస్తారు? ఉదాహరణకి పొట్టేలు కూరని ఎలాంటి మాంసాన్ని మీరు ఎంపిక చేసుకున్నారు?
మేము యాక్చువల్గా వేరే చోట తక్కువ ఇస్తున్నారు అని మా దగ్గర చాలామంది కంప్లైంట్ చేస్తారు. అది ఏమవుతుందంటే వేరే చోట వాళ్ళకు మటన్ సప్లై చేసే వాళ్ళు ఏది వేస్తే అది తీసుకుంటారు హోటల్ వాళ్ళు, వాళ్ళ కాన్సెప్ట్ ఉంటుంది. మేమేం చేస్తామంటే మేము ఎంచుకుంటాం, మాకు ఇది కావాలా మంచిది కావాలా అని ఎంచుకున్నప్పుడు వాళ్ళు డిమాండ్ చేస్తారు, వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తారు. ఇప్పుడు సప్లయరు ఏది ఇచ్చితే అది తీసుకున్నామనుకో తక్కువకి ఇస్తాడు. నాకు మంచిది కావాలా అన్నప్పుడు ఏం చేస్తాడు, అతను ఛార్జ్ చేస్తాడు, నేను ఛార్జ్ చేయాలి, వేరే ఆప్షన్ లేదు.
అవును.
ఇప్పుడు నేను పొటేళ్ళు కావాలి, పొటేళ్ళే కావాలి, తల కానీ మటన్ కానీ మంచిదే కావాలి. వేరే వేరే ఏదో సెకండ్ క్వాలిటీ ఇంకోటి ఇంకోటి మేక అట్లా అలాంటివి చేయడానికి నేను ఒప్పుకోను ఒప్పుకోను ఎందుకంటే నేను అందరికీ పెట్టుతాను, నేను తింటున్నాను.
ఒప్పుకోరు.
పది రూపాయలు డబ్బులు అడిగి తీసుకుంటాను.
అవునవును.
డబ్బులు అయితే నా దగ్గర పది రూపాయలు ఎక్కువే ఉంటుంది బయట నుంచి ఊరికే ఓపెన్గా చూస్తే. ఇన్ డెప్త్ పోతే మీకు మీరు తిన్న తర్వాత కానీ లేదంటే ఎవరైనా ఇక్కడ ఏం జరుగుతుందని తెలిసిన తర్వాత అయితే ఏం లేదులే పది రూపాయలు ఏం కాదని నాకు ఇచ్చిపోతున్నారు, ఎవరు అబ్జెక్షన్ చెప్పడం లేదు డబ్బుల పరంగా కూడా.
అవును. ఒక మాటలో చెప్పాలంటే రవీంద్రారెడ్డి గారు ముక్కుసూటి మనిషి, ఏదైనా న్యాయబద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాం. వడ గురించి చెబుతానండి. సాధారణంగా వాళ్ళు చెప్పడం సరే, మనం తిన్నప్పుడే ఆ వాస్తవిక రుచి అందుతుంది. బాగుంది, చాలా బాగుంది. ఇందాక చెప్పినట్టు కరివేపాకు ఉన్నాయి, ఉల్లిపాయలు అవి నీరు బట్టి ఉన్నాయి, అలానే అలసందలు కూడా, అలసందలే కదా ఇవి, వాటి స్వభావం
ఉమ్. మధ్య మధ్యలో క్రిస్పీ రావడానికి అలసందలు కలుపుతాం.
కలుపుతున్నారు కదా.
ఉమ్.
అంటే చూస్తేనే నాకు ఒక ప్రత్యేకంగా ఉంది, రుచి కూడా అంతే వైవిధ్యంగా ఉందన్నమాట.
పైన
మీరు మాత్రం ఈ వీడియో, ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత ఇక్కడికి వస్తే ఒక్క వడైనా తీసుకోండి.
యాక్చువల్గా నా నా హోటల్ ప్రత్యేకత అని నేను చెప్పకూడదు, కానీ జనాలు చెప్పేది ఏంటంటే ఫుడ్ తినడం అనేది సెకండరీ, చూస్తానే నచ్చాలనేది నా కాన్సెప్ట్.
ragi sangati కూడా బాగా ఎనిపారు.
మనిషి ఏదైనా రెండు సార్లు తి తింటాడు అంటే ఇట్లా చూస్తే కంటి చూపుతో అరే బాగుంది ఇట్లా బాగుంది అనేది ఒకసారి, రెండోసారి నోట్లో తినడం ద్వారా ఆస్వాదిస్తాడు.
అవునవును.
కంటి ద్వారా నచ్చినప్పుడు ఇంకా ఆటోమేటిక్గా మ్యాక్సిమం నచ్చుతుంది.
అవునవును.
ఇక్కడ తినే పరిసరాలు కానీ ఉండే మీరంతా గమనించి ఉంటారు, వంట చేయడం కానీ
ఇక్కడ కూడా ఒక పల్లెటూరు వాతావరణాన్ని మీరు రూపొందించారు.
గార్డెన్ అంతా చేస్తాం.
ఇక్కడ చేపల పులుసు ఉంది, చేపల వేపుడు ఉంది, అలానే పెరుగన్నం కూడా ఉంది, వంకాయ కూర, మామిడికాయ పచ్చడి.
మామిడి మామిడికాయ పచ్చడి.
ఇది ఇది చాలా ప్రత్యేకంగా ఉంది, ఎర్రగాను సాధారణం కంటే భిన్నంగా ఉంది.
ఒకసారి ట్రై చేయండి.
అలానే పప్పు ఉంది, సాంబార్ ఉంది, ఉన్నాయి.
ఇంకా చాలా ఐటమ్స్ మిస్ అయినారు మీరు. లెమన్ రైసు, రైస్ ఐటమ్స్ నాలుగు రకాలు ఉంటాయి.
<clears throat> అమ్మో ఇదంటే
లెమన్ రైసు, బగారా రైస్ ఉంది. బగారా రైస్ లేకి ఇప్పుడు సంగటి రోజు తినలేరు కదా, అట్లా ఒకరోజు రైస్లో తింటారు నాన్ వెజ్, ఇంకొక వాళ్ళ వాళ్ళ ఇష్ట ప్రకారం ఒక పరోటా ఉంటుంది మన దగ్గర. హైజీన్గా ఉంటుంది, మీరు చూసింటారు.
ఎలా చేశారు ఈ మామిడికాయ పచ్చడిని?
గ్రైండర్ అంటే రోట్లో చేసిందే, మిక్సీలో అయితే కాదు.
నాకు అంటే మా ప్రాంతంలో నేను ఇంతవరకు అంటే నాకు ఎక్కడ కూడా గుర్తు రావడం లేదు ఇలా తినలా. మా ఊరగాయ తిని ఉంటాం కానీ
ఊరగాయ డిఫరెంట్.
తొక్కుడు పచ్చడ అంటే పచ్చి కాయ తెచ్చుకొని తొక్కుకుంటారు.
అవును అవును,
కాదు పచ్చి కాయని తెచ్చుకొని తొక్కుతారు. కాదు కాదు, మా అమ్మ ఒకసారి చేసింది, ఇప్పుడు గుర్తు వచ్చింది. కాకపోతే ఎరుపు ఉంది బాగా ఎర్రగా, ఎర్రకారం వేసి ఉంటారు.
రెడ్ చిల్లీ రెడ్ చిల్లీ వాడతాం. ఎర్ర ఎర్ర మిరపకాయలు వాడడం వల్ల అట్లా వస్తుంది.
ఇప్పటికి పదిహేను నిమిషాలు.
ఆర్టిఫిషియల్ కలర్ అయితే ఏ దాంట్లో లేదు, మీరు అంతా హోటల్ అంతా చెక్ చేసుకోవచ్చు.
అసలు నేను చిత్రీకరణ జరిపింది కూడా నేనే, ఇంత గొప్పగా కూడా చెప్పము.
మేము వాడం,
ఆస్వాదిస్తూ మీతో నాకు తెలిసిన భాషలో మీతో పంచుకుంటున్నానంటే నేను అన్నీ చిత్రీకరణ చూశాను, ఇప్పుడు ఆస్వాదిస్తూ ఉన్నాను.
ఏదో రెడ్గా రావాలి.
పదిహేను నిమిషాలు అవుతుంది ఇక్కడికి. ఇవన్నీ తింటూ మాట్లాడాలంటే కూడా
ఇంకొక ఎన్ని గంటలైనా సరే.
పోతుంది కనుక ఇంతటితో ముగిస్తాను. వీటిలో నచ్చిన ఇంకా బాగా నచ్చిన వాటిని ఆస్వాదిస్తాను తర్వాత. ఇంతవరకు మీరు వీక్షించినందుకు ధన్యవాదాలు, మీ కృతజ్ఞతలండి. ఎంతో ఆప్యాయంగా చూసుకున్నారు. నాకు ఎప్పటికీ మీరు అలా మధ్యలో ఉండిపోతారనమాట.
Thank you
Kadapa అనగానే పలా రవీంద్రారెడ్డి గారు.
Thank you అండి. మరీ మరొకసారి మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాం, మీరు మళ్ళీ చూడాలి.
ఖచ్చితంగా
ఇంకా మేము dosa, non veg items morning tiffin చేస్తున్నాము, టిఫిన్ సెషన్ స్టార్ట్ చేస్తున్నాము.
మీరు ప్రారంభించండి, నేను వచ్చేస్తాను.
పాత తరహాలో ఉండాలి, పాత రుచులు కొంచెం ఘాటుగా అని స్టార్ట్ చేస్తున్నాం. నీట్గా ఉండాలి, ఘాటుగా ఉండాలి, నీట్గా ఘాటుగా రెండు మాయి ఆ విధంగా ఉండాలి. ఇంట్లో తిన్నామా హోటల్ తిన్నామని తెలియదు, ఇంట్లో తిన్నట్టే ఉండాలి.
అదే
హోటల్ అంటే వేరే హోటల్లో చాలా మటుకు నా దగ్గర హోటల్లో తినడానికి చాలామంది వద్దనుకున్న వాళ్ళు కూడా అరే ఇక్కడ బాగుంది అని చెప్పి ఇంట్లో తిన్న ఫీలింగ్తోనే వస్తున్నారు అంతే.
అదే
చాలామంది కొందరు బయట తినాలన్నా వద్దని రిటర్న్ ఉంటారు. నా దగ్గర అట్లా ఏం ప్రాబ్లం, మన ఇంట్లో తిన్నట్టే ఉంది, మా ఇంట్లో ఉన్నట్టే ఉంది అంటున్నారు. అది మాకు కొద్దిగా ప్లస్ అనుకోవచ్చు.
అవును, నూటికి నూరు శాతం ఇది ఇంటి ఆహారమే. ధన్యవాదాలు కిషోర్ రెడ్డి గారు.
ధన్యవాదాలండి.
ఉంటాను. మరో ప్రసిద్ధి చెందిన వంటకాన్ని మీకు పరిచయం చేస్తూ మరలా వస్తాను.